హలో అండి, చాలామంది చంక భాగంలో ముడతలు వస్తున్నాయి, అదేవిధంగా హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు పర్ఫెక్ట్ షేప్ రావడం లేదు అని అంటున్నారు. సో అలాంటి వాళ్ళు హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో చూద్దాం. సో దానికోసం ఇక్కడ క్లాత్ అనేది కరెక్ట్గా లేదు కదా, అందుకోసం ఒక లైన్ మార్కింగ్ చేసేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మీరు ఒకవేళ పైపింగ్ వేద్దామని అనుకుంటే పావించుతో ఇంకొక లైన్ మార్కింగ్ చేసుకోండి. లేదు హెమ్మింగ్ చేయాలి అని అనుకుంటే మాత్రం ఈ విధంగా 1 ఇంచ్కి మార్కింగ్ తీసేసుకోండి. ఇక్కడ నేను మాత్రం పైపింగ్కి మార్కింగ్ తీసేసుకున్నాను, పావించి తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత కావాలి అంటే అంత తీసేసుకోండి. సో ఇక్కడ నాకు వచ్చేసి హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి నాకు 10 ఇంచుల హ్యాండ్ యొక్క పొడుగు ఉంది. ఇక్కడికి 10 ఇంచుల మార్కింగ్ తీసేసుకుని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ నేను ఎక్కువ తీసేసుకుంటున్నా. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకోసము అని అంటే హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం. ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్కింగ్ తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ కానీ హ్యాండ్ యొక్క లూజ్ కానీ ఎంత ఉన్నది అంటే 9 ఇంచులు అయితే ఉంది. 9 ఇంచుల సగం ఎంత? 4.5 ఇంచులు. ఇక్కడ 4.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఇది హ్యాండ్ యొక్క పొడవు, హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. నెక్స్ట్ ఇదే ఇప్పుడు 10 ఇంచుల చేతులు అంటే మోచేతి వరకు ఉన్న చేతులు. మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మనము 3.5 ఇంచులు తీసేసుకోవాలి. ఇప్పుడు 3.5 ఇంచులు తీసేసుకొని 3.5 ఇంచుల దగ్గర మళ్ళీ ఒక లైన్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇదేం కొలత, సారీ, ఇప్పుడు ఈ హ్యాండ్స్ అనేవి మనం ఎక్కడ జాయిన్ చేస్తాం? చంక భాగంలో జాయిన్ చేస్తాం, అవునా? సో చంక భాగంలో జాయిన్ చేస్తాం కాబట్టి మనకి చంక కొలత ఎంత ఉన్నది అనేది తెలుసుకోవాలి. చంక కొలత వచ్చేసి మనకి 14 ఇంచులు ఉంది, కొంచెం ఎక్కువ ఉంది, 14.2 ఇంచులు ఉంది. ఈ 14.2 ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేస్తే మనకి ఎంత వచ్చింది? 7.1 ఇంచ్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ 7.1 ఇంచు తీసేసుకొని ఈ 7.1 ఇంచు అనేది పొడుగు లైన్ పైన తీసేసుకోండి. ఈ 0 అనేది ఈ డౌన్ తీసుకున్నాం కదా, ఈ డౌన్ దగ్గర తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. నెక్స్ట్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ కూడా తీసేసుకోవాలి. ఎందుకోసం అంటే లూజ్ కానీ టైట్ కానీ చేస్తాం కదా, అందుకోసం. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా మనం ఎల్బో హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు, కట్ చేసేటప్పుడు మార్కింగ్ తీసేసుకోండి, కానీ స్టిచ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం ఇట్లా రౌండ్గా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఇక్కడ వచ్చే ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే కదా. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర ఇలా ఒక మార్క్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ తీసుకున్న తర్వాత కేర్ఫుల్గా గుర్తుపెట్టుకోండి, ఇది ఎవరి కోసం మెయిన్గా అంటే మనకి కర్వ్ అనేది కరెక్ట్గా రాక, చాలాసార్లు ట్రై చేసినా కర్వ్ అనేది రావడం లేదు అనే వాళ్ళకి, చంక భాగంలో ముడతలు వస్తున్నాయి అని అనుకునే వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కరెక్ట్గా సెట్ అవుతాయి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత ఉంది? 6.2 ఇంచులు ఉంది. కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఏ పాయింట్ వరకు వచ్చింది? ఈ పాయింట్ వరకు వచ్చేసింది. ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ పెట్టేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉంది? 3 పాయింట్ సంథింగ్ ఉంది. సేమ్ ఇదే విధంగా టేప్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే మిడిల్లో ఎక్కడి వరకు వచ్చిందో అక్కడికి మళ్ళీ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి ఇలా.
ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ ఈ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ నుండి ఇటు సైడ్ ఇది ఎంత ఉంది, 3.6 ఇంచులు ఉంది. ఈ 3.6 ఇంచులని మధ్యలోకి మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఏం చేసినాం ఒక్కసారి ఆలోచించండి. ఫస్ట్ మనం ఇది ఎంత ఉందో తీసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్నాం. ఈ మధ్యలో ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఎంత ఉందో దీన్ని కూడా కరెక్ట్గా మధ్యలోకైతే ఫోల్డ్ చేసుకున్నాం, అవునా? నెక్స్ట్ ఇప్పటి వరకు అయితే క్లియర్ కదా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ లోపల సైడ్ నుండి ఇటు సైడ్కి ఈ విధంగా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసి సో ఇక్కడ వరకు అయితే మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఈ తర్వాత ఏం చేయండి అని అంటే ఇప్పుడు మనకి ఇక్కడ నుండి ఈ పాయింట్ దగ్గర నుండి ఈ పాయింట్కి టచ్ అయ్యే విధంగా మార్కింగ్ తీసేసుకోవాలి. ఇక్కడ నుండి ఈ పాయింట్కి ఇంకొక మార్కర్ తీసుకుంటాను చూడండి. సో ఈ పాయింట్ నుండి ఈ పాయింట్ వరకు మనం టచ్ అయ్యే విధంగా మార్కింగ్ అయితే తీసేసుకోండి. మీ దగ్గర కర్వ్ స్కేల్ ఉంటేనేమో కర్వ్ స్కేల్తోని మార్కింగ్ పెట్టేసుకోండి, లేదు అంటే నార్మల్గా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇక్కడికి ఒక 1 ఇంచు మార్కింగ్ తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుండి ఈ విధంగా కరెక్ట్గా మధ్యలోకి ఒక కర్వ్ స్కేల్ ఉంటే కర్వ్ స్కేల్తో ఈ విధంగా మార్కింగ్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ పాయింట్ నుండి ఇలా కలిపేసుకోండి. ఓకే, ఇప్పుడు 1 ఇంచ్ వరకు లైన్ తీసుకున్నాం కదా, ఇలా కలిపేసుకోండి ఈ పాయింట్స్ని. ఏ విధంగా ఇక్కడ నుండి ఈ మిడిల్ డాట్ వరకు నార్మల్గా రౌండ్ షేప్లో కలిపేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇక్కడికి కలిపేసుకోండి. ఇక్కడ వరకు క్లియర్ కదా. నెక్స్ట్ ఈ పాయింట్ ఉంది కదా, ఈ ఇక్కడ ఈ డయాగ్నల్ ఉంది కదా, ఇక్కడ నుండి 2 ఇంచులకి ఇంకొక మార్కింగ్ తీసేసుకోండి. ఇక్కడ నుండి 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఇంకొకటి మార్కింగ్ చేసేటప్పుడు ఈ వన్ డాట్ ఉంది చూడండి, 1 డాట్ వరకు ఇట్లనే రౌండ్ పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇదే విధంగా పెట్టేసుకొని ఈ పాయింట్ని కలుపుకుంటూ మనం ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకో. చూడండి, ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి చంక భాగంలో ముడతలు రావు. అదేవిధంగా షేప్ రావడం లేదు అని బాధపడే వాళ్ళకి పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఎల్లో కలర్ది ఉంది చూడండి, ఈ ఎల్లో కలర్ వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్కి వచ్చే విధంగా మనం కట్ చేసుకుంటాం. అదేవిధంగా ఈ పింక్ ఉంది చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్ వచ్చేస్తుంది. అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మనం లోతు అనేది తీస్తాం కదా, ఆ లోతు అనేది ఈ విధంగా తీయడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు అనేవి రావు. సో ఈ విధంగా కనుక మీకు నేర్చుకుంటే ఒకేసారి షేప్ వచ్చేస్తుంది. అదేవిధంగా చంక భాగంలో ముడతలు రాకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మీకైతే కరెక్ట్గా తెలుస్తుంది. సో ఇది కనుక మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు కనుక ఈ వీడియో నచ్చినా యూజ్ అయిందని అనుకుంటే తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.